ఫ్రెండ్స్, ఈరోజు నేను వెజ్ లివర్ కర్రీ చేస్తున్నానండి. అది ఎలా అన్నది ప్రాసెస్ చూద్దాం. చేస్తున్నాను. తోటకూర కట్టండి, చిన్న కట్టండి, ఉడక బాయిల్ చేసుకుని బాయిల్ చేసుకుని పెట్టుకున్నానండి.
ఉడకబెట్టుకుని పెట్టుకున్నా.
ఇది ఈ ఈ ఈ కప్పుతోటి కప్పు పెసరపప్పు అండి నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా తోటకూర వేసుకుని బాయిల్ చేసుకున్న తోటకూర ఉంది కదా, ఇది వేసుకుని మిక్సీ పట్టుకుని ఈ తోటకూర మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో ఓ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా ఫ్రెండ్స్, ఈ పెసరపప్పు ఇలా మిక్సీ పెట్టుకోవాలి. ఈ ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి, తోటకూర పేస్ట్.
పెసరపప్పు పేస్ట్.
ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక ఒక పావు స్పూను సాల్ట్,
చెప్పు.
ఒక పావు స్పూను గరం మసాలా పొడి, ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకున్న పేస్టులు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకుని కలుపుకున్న తర్వాత ఇది ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఈ పేస్టు ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్ర పెడుతున్నాను దీని మీద. దీనిలో అడుగున ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని అదే ఇడ్లీకి వాళ్ళకి స్టవ్ వెలిగించుకుని ఇలా ఇడ్లీలా ఇప్పుడు అలా ఇలా మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఆవిరి మీద.
చెప్పు.
ఇవి ఉడికిపోని ఉడికిపోయినవి ఫ్రెండ్స్ తీస్తున్నాను. తీసుకుని
పైకి తీసి అది ఎలా వస్తుంది?
ఉడికిపోయినాయండి. ఇవి ఉడికిపోయినాయి. ఇంకా ఇలా చిన్న చిన్నగా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని, అది మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఓ వండి పెట్టుకుని దీంట్లో ఆయిల్ పోసుకున్నాను. వీటెక్కిన తర్వాత ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత వీటిని డీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడి వేడయిందండి. ఈ ముక్కలు ఒకటొకటి చొప్పున వేసుకోవాలి. ఇలా నెమ్ ఇలా నిదానంగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. హాయ్ అండి, ఇవి ఎగిపోని ఇది వే వేయించేసుకున్నా. ఈ పక్కకు పెట్టుకొని వేయించుకుని ఈ ఎగిపోని పక్కకు ప్లేట్లో తీసుకుంటున్నాను, పక్కకు పెట్టుకుంటున్నాను. ప్లేట్లో తీసు ఈ బాండి పెట్టుకుని, ఈ బౌల్ పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ పేస్టు, కొద్దిగా ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ టమాటా పేస్ట్. ఇది ఒక ఉల్లిపాయ ఒక టమాటా పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. ఇది ఇందులో వేసుకుని నూనె కాగింది. రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇది ఇలా ఫ్రై చేసుకుంటూ బాగా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను ఇంట్లోనూ మసాలా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇది ఏంటంటే లాలి లాలిక్కాయలు, లాంగ్ మొగ్గలు, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, దాల్చిన చెక్క కొంచెం చిన్న ముక్క వేసి పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవి ఇవి ఒకసారి మీకు చూపిస్తానులేండి. పచ్చి మసాలా ఇది నేను వేసుకుంటున్నానండి, చేసి పెట్టుకున్నాను ఉంచుకున్నది. ఒక ముక్క, ఒక స్పూను పసుపు, మనకు రుచికి సరిపడా టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక ఒక స్పూను కారం వేసుకుని ఇప్పుడు ఈ లివర్స్ మనం వెజ్ లివర్స్ చేసుకుని ఉంచుకున్నాం కదా, పెట్టుకున్నాం కదా, వీటిని ఒకసారి కొంచెం ఫ్రై చేసి కొద్ది వాటర్ వేసి కలుపుకుని ఇలా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాల తర్వాత చూసుకుందాం. హాయ్, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చేసుకోవడమే. వెజ్ లివర్ కర్రీ రెడీ అయ్యిందండి, రెడీ అయిపోయిందండి. ఇంకా మనం టేస్ట్ చేయడమేనండి.